హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మనం ఈరోజు ఒక మంచి మోరల్ స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. స్టోరీ పేరు ఏంటంటే కుక్క నక్క అండి స్టోరీ పేరు. స్టోరీ చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు వినండి. విని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ చూడాలని నేను కోరుకుంటున్నానండి. అదేవిధంగా మీరు ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ కోరుకుంటున్నారు, ఇంకా ఏమైనా కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ని నేను చదువుతానండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. కుక్క నక్క అండి స్టోరీ పేరు. అడవిలో ఉండే నక్క ఒకటి ఒకనాడు దారి తప్పి ఊళ్ళోకి వచ్చేసింది. అది తోవ వెంబడి వెళుతుండగా ఒక కుక్క దానికి ఎదురు వచ్చింది. నక్క ఆ కుక్కను ఆశ్చర్యంగా చూస్తూ, నీ మెడలో ఆ గొలుసు, ఆ బిళ్ళ ఏమిటి అని ప్రశ్నించింది. ఓ అదా, నన్ను నా యజమాని పెంచుకుంటున్నాడు. వీధి కుక్కలతో పాటు నన్ను పట్టుకు వెళ్ళి కాల్చివేయకుండా ఉండడానికి ఈ బిళ్ళను నా మెడలో కట్టాడు అని కుక్క చెప్పింది. ఆశ్చర్యంగా ఉందే అంది నక్క. నీవు అడవిలో ఉంటావు కాబట్టి నీకు తెలియదులే. మా యజమాని చాలా మంచివాడు. నన్ను తన ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటున్నాడు. నాకు మంచి మంచి రొట్టెలు, మాంసం, పాలు అన్నీ పెడతాడు. రోజు వేడి నీళ్ళతో స్నానం చేయిస్తాడు. నాకు తినడానికి పళ్ళెం, పాలు తాగడానికి గిన్నె ఉన్నాయి. అంతేకాదు పడుకోవడానికి మెత్తటి పరుపు కూడా ఉంది అంది కుక్క గర్వంగా. అలాగా అంది నక్క ఈర్ష్యగా. అంతేకాదు మా యజమాని దగ్గర బోలెడు పిల్లులు కూడా ఉన్నాయి. జాతి వైరం మరచి మేమంతా సరదాగా ఆడుకుంటాం అని చెప్పింది కుక్క. మిత్రమా, ఈ రోజు నుంచి మనిద్దరం స్నేహితులం. నన్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళు అంది నక్క. సరేనని కుక్క నక్కను తన ఇంటికి తీసుకువెళ్ళింది. యజమాని చూస్తే కొడతాడని నక్కను పెరట్లో చెట్టు చాటును దాచి తన రొట్టెలు, మాంసం దానికి పెట్టసాగింది కుక్క. కుక్క తనకు చేసే అతిథి మర్యాదలకు సంతోషించాల్సింది పోయి అడవిలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటే ఈ కుక్కకి ఇన్ని సౌకర్యాలు, ఇంత వైభోగమా అని అసూయ చెందింది నక్క. నీ వచ్చి చాలా రోజులైంది, నా యజమాని చూస్తే నిన్ను చంపేస్తాడు, వెళ్ళిపో అంది కుక్క. మిత్రమా, వెళ్ళిపోవాలని లేదు, ఇంకొక రోజు ఉండి వెళతాను అంది నక్క. మరుసటి రోజు అందరూ నిద్రపోతున్న సమయంలో నక్క పిల్లి పిల్లలను చంపి తిని ఎముకలు పడేసి వెళ్ళిపోయింది. నమ్మకంగా ఉంటూ కుక్క ఇంత పని చేసిందనుకున్న యజమాని కుక్కను చితక్కొట్టి ఇంటి నుంచి తరిమేశాడు. దీని నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, దుర్మార్గులతో స్నేహం ప్రమాదకరం. వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
విన్నారు కదండి, ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు కామెంట్ చేయండి, ఈ స్టోరీస్ ఎలా ఉన్నాయి, ఇంకా ఏమైనా కావాలి అని అన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ని నేను చదువుతానండి. మీరు చెప్పేదాన్ని బట్టి నేను ఇంకా మంచి మంచి స్టోరీస్ తోటి, మంచి మంచి కంటెంట్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. ఇప్పటి వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. Thanks అండి.